యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ ranganayaka sagar అట్లాగే mallanna sagar reservoir దగ్గరికి ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కొండా సురేఖ గారు అట్లాగే మంత్రి పొన్నం గారు కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. మరి వస్తున్నారో లేదో తెలియదు. అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఇక్కడ నేను చెప్పదలసింది ఒకటే, ఇటు ranganayaka sagar కానీ ఇటు mallanna sagar కానీ సరే, ranganayaka sagar లో కొంతవరకు నష్టపరిహారం అందింది, ఇంకా పెండింగ్ ఏముందో నాకు ఐడియా లేదు. కానీ mallanna sagar project సంబంధించి రైతుల కోసం నీళ్లు వదలడానికి వస్తున్నాం. మంత్రులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, స్థానిక కాంగ్రెస్ నాయకులకు కూడా, అయ్యా మీరందరూ కొత్త సర్కార్ ఏర్పాటప్పటి నుంచి బిజీ ఉన్నారు, ఇంకొక రోజులు కాలే ప్రభుత్వం వచ్చి చాలా వరకు అన్ని సబ్జెక్టుల మీద రివ్యూ అయితే నిర్వహిస్తున్నారు అన్ని శాఖల మీద. ఒక్కసారి mallanna sagar project సంబంధించి కూడా రివ్యూ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ మంత్రికి కానీ అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లాకి ఇన్ఛార్జ్ ఉన్న కొండా సురేఖ గారిని కానీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ వేడుకుంటున్నా ఒకటే, మల్లన్న సాగర్ లో భూ నిర్వాసితులు చాలా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా తాత్కాలిక షెల్టర్లలో నివాసం ఉంటున్నారు. అక్కడ మినిమం ఎమ్యూనిటీస్ లేవు. అట్లాగే వాళ్ళకి అక్కడ మాకు ఇచ్చినటువంటి చాలా మందికి ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా ఇంత లోతున తీస్తే స్లాబ్లలో పోతున్న పరిస్థితి, స్లాబ్లన్నీ కూల్ చేసుకుని పక్కకి పిల్లర్లు వేసి మళ్ళీ స్లాబ్లు వేసుకుంటున్న పరిస్థితి. ఆ పూర్తి స్థాయిలో నష్టపరిహారాలు ఇంకా అందలేదు, ప్యాకేజీలు రాలేదు, ఇంకా కొంతవరకు అవకతవకలు కూడా జరిగినాయి. ఊరికి సంబంధం లేని వాళ్ళకి ఎవరికో కూడా ప్యాకేజీలు ఇచ్చిన పరిస్థితి, వాళ్ళకి ప్లాట్లు ఇచ్చిన పరిస్థితి. కానీ ఊరిని నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్ళకి ఆ ఊరు విడిచిపెట్టి ఎక్కడో బతుకుదేరుకు వేరే దగ్గరకు పోయి వాళ్ళ పిల్లలు చదువుకుంటుంటే ఊరికి రాకపోకలు కొనసాగించి ఊరిలో సొంత ఇల్లు ఉండి జాగా ఉండి కూడా మరి ప్రభుత్వం భూసేకరణ చేసేటప్పుడు వాళ్ళ జాగా తీసుకుంది, వాళ్ళ ఇల్లు తీసుకుంది, వాళ్ళకి సంబంధించి వీళ్ళు మీ ఊరు వాళ్ళే అని గుర్తించి ప్యాకేజీలు కూడా ఇచ్చింది. కానీ ప్లాట్లు ఎందుకు ఇవ్వట్లేదు, మీరు మీ ఊరు వాళ్ళు కాదని చెప్పేసి కూడా గత ఆర్డీఓలు కూడా చెప్తున్న పరిస్థితి. ఇట్లా ప్లాట్ల కేటాయింపులో కానీ ప్యాకేజీల కేటాయింపుల్లో కానీ ప్యాకేజీలో కానీ ఇంకా చాలా రకాల నష్టపరిహారాలు చెల్లించడంలో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ఇప్పటికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం మీరందరూ అనుకుంటున్నట్టుగా ప్రాజెక్టులకు నీళ్లు వస్తున్నాయి, నీళ్లు పోతున్నాయి, ప్రాజెక్టులు ఫినిష్ అయినాయి అనుకుంటున్నారేమో. మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల కష్టాలు ఇంకా తీరలేదు. కాళ్లకు చెప్పులు అరిగేలా ఇంకా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. దయచేసి మల్లన్న సాగర్ సంబంధించి ప్రత్యేకమైన ఒక శ్రద్ధ పెట్టి ప్రత్యేకంగా ఒక రివ్యూ నిర్వహిస్తే కనుక అక్కడ ఉన్న అవకతవకల మీద మళ్ళొకసారి ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ సర్వే నిర్వహిస్తారా, ఏం చేస్తారో దాని మీద ఒకసారి నిర్ణయం తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజీలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మంత్రులను కోరుతున్నా. వీలైతే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళండి. ఒక్కొక్కరు ప్రజాప్రతినిధులు, సర్పంచులు కూడా వందల కోట్లు సంపాదించిన పరిస్థితి. ఆర్డీఓలు ఇట్లా ప్రతి స్థాయిలో కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారి వరకు లంచాలకు అలవాటు పాపం ఉన్న ఊరు కన్న తల్లిని ఊరిని మొత్తం విడిచిపెట్టిపోతున్న పరిస్థితిలో వాళ్ళ దగ్గరకు వచ్చిన పైసలు 5 లక్షలు 10 లక్షలు వస్తే వాళ్ళకెళ్ళి రాబందులు లెక్క లక్షలు గుంజుకొని అక్కడ సిద్దిపేటలో రియల్ ఎస్టేట్ పేరుతోటి ఆ రియల్ ఎస్టేట్ రాబందులు వాళ్ళ దగ్గర ఎక్కడ పడితే అక్కడ డబ్బులు అనవసరంగా ఇన్వెస్ట్ చేయించి, ఎక్కడ పడితే అక్కడ ప్లాట్లు కొనిపించి అసలు ఆ డబ్బులు ఎలా వాడుకోవాలో తెలియక చాలా ఇబ్బందులకు గురి చేసిర్రు. చాలా చెట్టుకొకలు పుట్టకొకలు అయిపోయిన పరిస్థితి. mallanna sagar సంబంధించిన వ్యక్తులు రందితోటే సగం మంది చచ్చిపోయారు. ప్రాజెక్టు ఖాళీ అయ్యే లోపు ప్రాజెక్టులోకి నీళ్లు వస్తున్నాయనే పేరుతోటి తొందరగా ఖాళీ చేయించారు. ప్రాజెక్టు నుంచి అందరినీ తీసుకుపోయి తాత్కాలిక నివాసాలలో పడేసిరు. అప్పటికే ఊరు చుట్టూ మట్టిని తవ్వేసి ఊర్లో 2-3 ఏళ్ళు కాలం వెల్లదీసిన పరిస్థితి. ఉపాధి లేదు, ఏం లేదు. గత పాలకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కరోనా టైంలో అందరికీ వేరే రాష్ట్రాల వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి ఉపాధి హామీ పనులు కల్పించండి, వాళ్ళకి తిండి పెట్టండి అని చెప్పిన ముఖ్యమంత్రి మరి సర్వం కోల్పోయి భూములు లాక్కున్న మా భూ నిర్వాసితులకు మాత్రం ఎలాంటి ఉపాధి హామీ పని లేదు, చుట్టూ చేసుకుందామంటే పని లేదు, వేరే ఊరు నుంచి కనీసం వలస పోయి కూలీలు చేద్దామంటే కూడా ఆటోలు రాని పరిస్థితి. బురదల కాలం వెల్లదీసినాం చాలా రోజులు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. భూములే మేము తాగి తిని అమ్ముకునే కాదు, మేము కావాలని బిడ్డ పెళ్లిళ్ళకి అమ్ముకునే కాదు. మీరు త్యాగం చేసినాం వేరే ఊర్ల కోసం, మీరు ఈమంటే ఇచ్చినాం, మీరు త్యాగదనులు కడుపులో పెట్టుకుంటే మా నరికిరు కదా మస్తుగా. తర్వాత మా పరిస్థితి ఏమైంది? కనీసం త్యాగం చేసిన పక్కకు ప్రాజెక్టు పక్కకే భూములు కోల్పోని రైతులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ కూడా భూములు కోల్పోయిన మా రైతులకు లేకపోయే మేము ఎక్కడికి వెళ్ళి త్యాగదండలమవుతాం? అక్కడి భూములు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు రైతు బంధు, రైతు బీమా అనేది ఒకటి మొదలుపెట్టిర్రు. ఆ తర్వాత ఎంతో మంది భూములు మీకు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత చనిపోయారు, రందితోటి రకరకాల కారణాలతో చనిపోయారు. అదే వాళ్ళ పేరు మీద భూములు ఉంటే ఇలా రైతు బంధు, రైతు బీమా పేరుతో ఒక 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందేది కదా. మీ దగ్గర రైతుల డాటా ఉంది కదా, కనీసం మీరు వాళ్ళు రైతులుగా గుర్తించండి. భూమికి భూమి ఎట్లా ఇయ్యలేకపోయారు, శాతగాలే, మీ ప్రజాప్రతినిధులకే కట్టబెట్టిరు వందల ఎకరాలు కబ్జా చేసుకోమని చెప్పి. కనీసం ఎవరి పేరు మీద ఎంత ఉందో, ఎవరి దగ్గర నుంచి ఎంత జాగా మనం అక్వేషన్ చేసినామో మీ దగ్గర డేటా ఉంది కదా, వాళ్ళకి రైతు బీమా ఫెసిలిటీ అయినా కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నా. మీ దగ్గర ఇంకా డేటా ఉంది, వాళ్ళ రైతులుగా గుర్తించండి. రైతులకు అందే శాశ్వత కాలంగా వాళ్ళకి అందే బెనిఫిట్స్ ను mallanna sagar భూ నిర్వాసితులకు కూడా అందించండి. రైతు బీమా లాంటి ఫెసిలిటీ కనుక వాళ్ళకి ఆపాదిస్తే వాళ్ళకు కొంత మేలు జరిగే అవకాశం ఉంది. దయచేసి ఈ అంశాలని అన్ని పరిగణలోకి తీసుకొని mallanna sagar భూ నిర్వాసితుల గురించి ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. Thank you.